హాయ్ వ్యూవర్స్, కొన్ని సందర్భాలలో మనం నోటితో ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు. మన కంటి చూపు ఎన్నో ప్రశ్నలకు సమాధానం చెప్తుంది. ఈవెన్ ఆ కంటి చూపులో ఒక వార్నింగ్ కూడా ఉంటుంది. అందుకే బాలకృష్ణతో చెప్పించారు, కంటి చూపుతో చంపేస్తా అని చెప్పేసి. సీరియస్లీ కొంతమంది ఆ చూసే చూపుతో భయపడిపోయే వాళ్ళు బోలెడంతమంది ఉంటారు. అంతెందుకండి, సెవెంత్ సెన్స్ అందులో ఆ చైన్ నుంచి ఒకడు వస్తాడు, ఓన్లీ వాడు కంటి చూపుతోనే మొత్తం ఇది చేసి పెట్టేస్తూ ఉంటాడు. రీసెంట్ ఒక హాలీవుడ్ సినిమా కూడా చూసిన, అందులో కూడా అంతే, ఒక పాపే తన యొక్క కంటి చూపుతో మొత్తం హ్యాండిల్ చేస్తూ ఉంటుంది. అలాగే నీ యొక్క మౌనం కూడా ఎన్నో వాటికి సమాధానం చెప్తూ ఉంది. ఇలా మౌనంగా మొన్న Pawan Kalyan ఒక పొలిటికల్ యాడ్ని బయటకు ఇవ్వడం జరిగింది. దెబ్బకి వైసీపీలో ఉన్నటువంటి ఆ యాడ్ చూసి దేవుడా, బయట యాడ్స్లో నటించడు కానీ నటిస్తే ఇంక అంతే సంగతులేమో ఏదైనా, ఈ పొలిటికల్ యాడ్ ఏంట్రా బాబు ఈ రకంగా ఉందనుకున్నారు. కారణం ఏంటి? సింపుల్, ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఒక్కో సమస్య ఒక్కో పేపర్ మీద పెట్టారు. ఆ పేపర్లన్నీ టేబుల్ మీద ఉన్నాయి. నిరుద్యోగం, పోలవరం, రాజధాని, ఇలా మరికొన్ని సమస్యలు అవన్నీ ఉండంగా ఫ్యాన్ వేశారు. ఫ్యాన్ అంటే ఏంటి? YCP symbol. Fan గిర్రం తిరుగుతూ ఉంది. మొత్తం ఈ నిరుద్యోగం ఏంటి, రాజధాని ఏంటి, పోలవరం ఏంటి, ఆర్థిక సమస్యలు ఏంటి, అభివృద్ధి ఏంటి, మొత్తం ఎటు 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 చల్లా చెదురైపోయాడు. Then ఒక వ్యక్తి వస్తాడు. ఆ వ్యక్తి జస్ట్ ఆ ఫ్యాన్ స్విచ్ ఆపుతాడు. అంటే ఏంటి, పవర్ ఉంది, బట్ ఆ ఫ్యాన్కి పవర్ వద్దు, ఫ్యాన్ ఆపాలి. ఆపాడు. ఎక్కడైతే కింద ఎట్టబడితే అట్ట పడి ఉన్నాయో ఒక్కొక్క పేపర్ని ఏరుకున్నాడు. That means నిరుద్యోగాన్ని, అభివృద్ధిని, రాజధానిని, పోలవరాన్ని, ఇక మరికొన్ని ప్రజల సమస్యలను ఇవన్నీ కూడా తీసుకొచ్చేసి ఒక ఫైల్ లాగా పెట్టేసి, అంటే పేపర్లన్నీ కూడా కలుపుతూ సమస్యలు ఏంటో ఆ పేపర్లో చూపిస్తూ ఆ టేబుల్ మీద పెట్టి దాని మీద గ్లాస్ పెట్టారు. ఏంటా గ్లాసు? జనసేన సింబల్ ఆ గ్లాస్ గుర్తు. ఏ గ్లాస్ అయితే టీ తాగి సింకులో పడేయాలని ఎగతాళి చేశారు ఈ వైసీపీ వాళ్ళు, ఫ్యానుని ఆపటానికి కానీ, ఆపిన తర్వాత ఉన్న సమస్యలన్నింటిని కూడా తీసుకొచ్చి పక్కన పెట్టి వాటికి సొల్యూషన్ చూడటానికని కానీ, one by one, one by step by step అన్నప్పుడు ముందు వాటిని ఒక చోట చేర్చడానికి సాయపడేది ఈ గ్లాస్ అన్నట్టుగా అది చెప్పి, ఈ ఫ్యాన్కి ఇంకోసారి పవర్ ఇస్తే అగైన్ అన్ని చిందరవందర చేసిందని చెప్పేసి ఆ యాడ్లో చెప్పగానే చెప్పి, ఆ నెక్స్ట్ వచ్చేసి రాజ్యాంగానికి సింబల్ అన్నట్టుగా మన 3-4 సింహాల గుర్తు, అండ్ టీడీపీ బీజేపీతో అలయన్స్ అన్నట్టుగా లైక్ ఆ వేలో చెప్పేశారు. ఆ యాడ్ చూసినటువంటి వాళ్ళంతా కూడా అబ్బా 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 సింప్లీ సూపర్, ఒక్క డైలాగ్ లేదు కానీ ఎంత అద్భుతంగా ఉంది ఈ యాడ్ అన్నారు. ఈవెన్ నేను కూడా నా ఛానల్లో అదే పెట్టున్నాను ఒక ఛానల్లో. ఓకే, అది అయిపోయిందా? అది పొలిటికల్ యాడ్, నో డౌట్. ఇప్పుడు Ustaad Bhagat Singh సంబంధించి చిన్న గ్లింప్స్ అంతే. ఈ సంవత్సరంలో ఈ అమెజాన్ ప్రైమ్లో ఏ ఏ సినిమాలు రాబోతుంది ఏంటని చెప్పేసి ఒక్కొక్క దానికి సంబంధించి చిన్న గ్లింప్స్ లాంటివి వదులుతూ ఉన్నారు. అలా ఈ Ustaad Bhagat Singh సంబంధించి వదులున్నారన్నమాట. ఒక powerful police officer, of course Gabbar Singh అలాగే జోబియల్గా ఉంటూనే అండ్ సీరియస్ ఉన్నప్పుడు సీరియస్గా ఉంటూనే లైక్ ఆ వేలు ఉంటుంటే ఆఫీసర్లా కనిపించాడు మన Pawan Kalyan. నీ రేంజ్ ఇదిరా అంటూ ఒక గాజు గ్లాసుని కింద పడేస్తాడు విలన్. నీది బతికిదిరా, నీ రేంజ్ ఇదిరా, నువ్వు ఇదిరా అంటూ గాజు గ్లాసుని చూపించి దాని కింద పగలబడతాడు. అప్పుడు Pawan Kalyan చెప్తాడు, గాజు పగిలే కొద్దీ పదునెక్కిద్ది అంటూ దాన్ని బట్టి కొయ్యటం. ఆ తర్వాత గ్లాస్ ఉంది కదా, గ్లాస్ అంటే సైజు కాదు, సైన్యం, కనపడని సైన్యం అంటూ ఒక పవర్ఫుల్ డైలాగ్స్ చెప్పించిన విధానంతో ఒక్కసారిగా జనసేన వాళ్ళకి పూనకాలన్నమాట. వైసీపీలో వణుకు మొదలైంది. ఎందుకు? ఏ గాజు గ్లాసునైతే వాళ్ళు చులకన చేశారో అదే గాజు గ్లాస్తో వీళ్ళు చేసినటువంటి చెత్త చెదారం పనికిమాలిన పనులు అన్నింటిని కూడా చూపెట్టింది పొలిటికల్ యాడ్ అయితే, రేయ్ గాజు గ్లాస్తో పెట్టుకుంటున్నావు, దానిని పగలగొట్టాలని చూస్తే పగిలే కొద్ది పదునెక్కిద్ది, తప్పు చేసినవాడు పీకల కోసిద్దని చెప్తూ సైజు కాదురా గ్లాస్ అంటే సైన్యంరా అని చెప్పి సైలెంట్గా ఎక్కడైనా జనసేన వాళ్ళు ఉంటే ఒక్కసారిగా వాళ్ళందరూ కూడా ఫుల్ యాక్టివ్ మోడ్లో పట్టుకొచ్చారు. అవునన్నా కాదన్నా నేను మరలా ఓపెన్గా చెప్తున్నా, ప్రాక్టికల్గా చెప్తున్నా, జనసేనకు ఉన్నటువంటి అత్యధికమైనటువంటి అసలైనటువంటి బలం ఏంట్రా బాబు అంటే యువకులే. టీనేజర్స్ కావచ్చు, అఫ్కోర్స్ వాళ్ళకి ఓటు ఉండదు, ఓటు హక్కు ఉండదు టీనేజర్స్. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్తారుగా, అమ్మ ఈసారి జగన్కి ఓటేయద్దే, పవన్కే ఓటేయే, మన అన్నోళ్ళు చదువుకున్నారే కానీ వాళ్ళకు జాబులు లేవే, వాళ్ళు పెద్ద పెద్ద చదువు చదువుకుంటూ వాలంటీర్ ఉద్యోగాలు అంటూ ఇచ్చున్నారు, అదే ఉద్యోగం కూడా కాదు ఇది గౌరవ వేతనం అంటూ ఉన్నారు అని చెప్పి చెప్తారుగా. సో ఇవన్నీ కూడా ఈసారి జనసేనని ఎక్కడైతే ఫస్ట్ 24 3 అనుకున్నారో ఆ తర్వాత 23 21 అనుకుంటా, I think so, 3 వాళ్ళకి ఇచ్చున్నారు కదా, 21 21 2 స్థానాలు, సో అలా చూసుకున్న సరే 23 అవుతుంది. ఓవరాల్గా ఈ ఎమ్మెల్యే స్థానాలు అన్నింటిలో కూడా జనసేన గెలిచేలా అండ్ ఆ ఎంపీ 2 స్థానాలు గెలిచేలాగా అడుగులు వేయబోతున్నారు. ఖచ్చితంగా భారీ మెజారిటీ వచ్చేలాగా ఈ జనసేన సైనికులు, టీడీపీలు, బీజేపీలు చూస్తారు, ఆ రకంగా గెలిపిస్తారు. వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా, వైసీపీకి గతంలో ఓటు వేసిన వాళ్ళు కూడా ఈ రెండు యాడ్లతో రియాలిటీ తెలుసుకొని అహంకారంతో, మదంతో కొవ్వెక్కి ఇష్టం వచ్చినట్టుగా అవతల వాళ్ళని మాట్లాడే పార్టీ ఏదో, నాయకులు ఎవరో తెలుసుకొని వారిని పక్కన పెట్టి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితోనే రాష్ట్రం బాగుపడిందని తెలుసుకొని ఆ రకంగా ఓట్లు వేస్తారని నాకైతే అనిపిస్తూ ఉంది.